అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో రేషన్ కార్డుదారులకైతే భారీ షాక్ అయితే ఇచ్చారండి రేవంత్ రెడ్డి గారు. సో ఈ నెల కూడా అయితే బంద్ కాబోతున్నాయి, ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, చాలా మందికి కొత్త రేషన్ కార్డులు రావడం జరిగింది. సో చాలా మందికి కొత్త రేషన్ కార్డులు వచ్చిన వరకు బియ్యం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కొంతమందికి రేషన్ కార్డులు వచ్చినప్పటికీ అవి ఇంకా వేలుముద్ర లాంటి సమస్యలు, ఇంటి పేరు లాంటి సమస్యలు ఎలాంటివి కూడా వస్తున్నాయి. కొంతమందికి అయితే రేషన్ కార్డులు కొత్తవి కూడా అందలేదు. సో స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు కదా ప్రభుత్వం. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే చాలా మంది ఈ బియ్యం పట్టుకెళ్ళడానికి ప్లాస్టిక్ సంచులు ఇలాంటివి పట్టుకెళ్తున్నారు. సో వాటన్నిటిని తగ్గించడానికి, ప్లాస్టిక్ నివారణ తగ్గించడానికి తెలంగాణ ప్రభుత్వం మనకి జూట్ బ్యాగులు లాంటివి తయారు చేయించడం జరిగింది. సో ఈ జూట్ బ్యాగులు ఏంటంటే మీరు బియ్యమే కాదు, బయటికి కూరగాయలకి వెళ్ళినా మార్కెట్కి వెళ్ళినా ఏది కొనుక్కున్నా కూడా మీకు ఉపయోగపడటం అయితే ఉంటుంది అనమాట. సో అయితే ఏమైందంటే ఈ జూట్ బ్యాగ్ మీద రేవంత్ రెడ్డి గారి బొమ్మ, అలాగే భట్టి విక్రమార్క గారి బొమ్మ, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి బొమ్మ, తెలంగాణ సంబంధించింది, అలాగే కాంగ్రెస్ సంబంధించిన బొమ్మలన్నీ వేయటంతో ఎలక్షన్ కమిషన్ ఏమందంటే వీటన్నిటిని ఆపివేయండి అంది. సో రేషన్ అయితే యథావిధిగా ఇస్తారు, కానీ రేషన్కి సంబంధించినటువంటి సంచులు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెల అయితే పంపిణీ చేయట్లేదు. ఎప్పుడైతే మనకి election code, panchayat election code ఎత్తేస్తారో అప్పుడు మాత్రమే ఈ సంచులు పంపిణీ చేయడం జరుగుతుంది. యథావిధిగా 6 కేజీల రేషన్ మనిషికి అయితే ఇస్తారు. అలాగే పండగ సందర్భంగా ఏమైనా కొత్త సరుకులు, నూనె కానీ, బియ్యం కానీ, పప్పులు కానీ, ఏదైనా నెయ్యి ప్యాకెట్ లాంటి కానీ ఇచ్చే అవకాశం మ్యాక్సిమం కనబడుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ వ్యాపారం స్టార్ట్ చేయాలి, 10,000 కానీ లక్ష చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో products channel ఉంది, చూడండి. అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియో చక్కగా కొనుక్కోండి. నా నెంబర్ ఇది, నా ఆధార్ కార్డు కూడా దానికి లింక్ అయ్యి ఉంది. మీరు ఖచ్చితంగా నన్ను నమ్మొచ్చు, ట్రస్ట్ చేయొచ్చు. Thank you.